ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి ఒక కథను వినే ముందుగా మనకు తెలిసినటువంటి గురువుగారండి, శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవ్వటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే గనక ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయరాజు గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Phone number 9347293375. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే చెప్తున్నాను. ఒక్కసారి ఫోన్ చేసి మీ సమస్యను గురూజీతో చెప్పుకోండి. ఓం సాయిరామ్. జై వారాహి మాత. ఇక అమ్మవారి కథ దేవీ భాగవతంలోని వృత్తాసురుడి సంహారం గురించి విందాం. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాశ్చర్యాలు ఎంతటి మనిషినైనా సరే దిగజారుస్తాయి. ఆ బలహీనతలకు అంతే ఉండదు. వాటికి అధికారం దక్కితే విచక్షణ కూడా ఉండదు. తమకి మరణం అనేదే ఉండకూడదని చెప్పి ఎన్ని యుగాలైనా సరే తమ కోరికలు నెరవేరుతూనే ఉండాలని ఆ అరషడ్ వర్గాలు కోరుకుంటూ ఉంటాయి. ఆ అరషడ్ వర్గాలకు ప్రతీకలైన రాక్షసులు అంతే. తమకి ఎన్నటికీ చావు ఉండకూడదని, ముల్లోకాలు తమ అధీనంలోనే ఉండాలని వారు కోరుకుంటూ ఉంటారు. అలాంటి కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకొని, నాకు దాని చేతిలో చావే ఉండకూడదు, దీని చేతిలో చావు ఉండకూడదు, దేని చేతిలో కూడా చావు ఉండకూడదు అంటూ షరతులు పెడతారు. కానీ చివరికి వారు ఏ షరతునైతే మర్చిపోతారో అదే వారి పాలిట శాపంగా మారుతుంది. ఇదే వృత్తాసురుని కథ. పూర్వం విశ్వరూపుడనే మహర్షి ఉండేవాడు. ఆ విశ్వరూపుడు తపోయజ్ఞాలతో నానాటికి కూడా బలపడసాగాడు. ఆయనలో రాక్షసుల అంశ ఉండటం వల్ల ఏనాటికైనా తనను జయిస్తాడేమోనన్న అనుమానం ఇంద్రుల్లో మొదలైంది. దాంతో విశ్వరూపుణ్ణి హతమార్చి చంపేశాడు.
విశ్వరూపుణ్ణి మరణ వార్త అతని తండ్రి త్వష్ట ప్రజాపతికి చేరింది. తన కుమారుడి మరణ వార్తతో త్వష్ట ప్రజాపతి రగిలిపోయాడు. అందుకు కారణమైన ఇంద్రుడి మీద ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలి అనుకున్నాడు. ఇంద్రుణ్ణి హతమార్చేందుకు త్వష్ట ప్రజాపతి ఒక గొప్ప హోమాన్ని చేయసాగాడు. ఆ అగ్నిగుండంలోంచి వృత్తాసురుడు అనే ఒక రాక్షసుడు వెలువడ్డాడు. అసలే అమిత బలవంతుడు. ఆపై ఒక చిత్రమైన వరం కూడా వృత్తాసురుడికి ఉండేది. పగలు కానీ రాత్రి కానీ, లోహంతో కానీ రాతితో కానీ, చెక్కతో కానీ, ఇప్పటి వరకు ఉన్న ఆయుధాలతో కానీ, తడి వస్తువుతో కానీ పొడి వస్తువుతో కానీ తనకు మరణం సంభవించకూడదు అనేదే ఆయన వరం. కష్టసాధ్యమైన వరాన్ని పొందిన వృత్తాసురుడికి ఒక అంతు లేకుండా పోయింది. ముల్లోకాల మీద దాడి చేసి ప్రజలందరినీ పీడించసాగాడు. వృత్తాసురుణ్ణి జయించే ఉపాయం తోచక దేవతలందరూ కూడా విష్ణువు చెంతకు చేరారు. వృత్తాసురుణ్ణి సంహరించేందుకు ఒక సరికొత్త ఆయుధం కావాలి. అది చెక్కతో కూడా లోహంతోనూ రాతితోనూ చెయ్యబడి ఉండకూడదు. కాబట్టి దధీచి అనే ఋషి వెన్నెముకతో ఒక ఆయుధాన్ని రూపొందించమంటూ విష్ణుమూర్తికి వారికి సూచించాడు. దేవతల కోరికను విన్న దధీచి సంతోషంగా వారికి తన శరీరాన్ని అర్పించాడు. అలా ఆయన వెన్నెముకతో రూపొందించినదే వజ్రాయుధం. ఈ వజ్రాయుధాన్ని చేపట్టి వృత్తాసురుణ్ణి వధించేందుకు తగిన సమయం కోసం ఇంద్రుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకసారి వృత్తాసురుడు సముద్ర తీరాన ఇంద్రుణ్ణి కంటపడ్డాడు. అది పగలు రాత్రి కాని సూర్యాస్తమ సమయం. తన చేతిలో వజ్రాయుధం ఉంది. దానికి సముద్రపు అలల మీద ఉన్న నురగను తాకించాడు ఇంద్రుడు. దాంతో అది అటు తడి పొడి కాని ఆయుధంగా మారింది. ఆ వజ్రాయుధంతో వృత్తాసురుణ్ణి వధించాడు ఇంద్రుడు. ఇది వృత్తాసురుని పూర్వజన్మ కథ. రాక్షసుడైన వృత్తాసురుడికి విష్ణుభక్తి ఎలా కలిగింది అనే సందేహం. అందుకు అతని పూర్వజన్మ వాసనే కారణం. కిందటి జన్మలో అతడు చిత్రకేతుడనే రాజు. ఆ రాజుకి కోటి మంది భార్యలున్నా కూడా సంతానమే కలగలేదు. అందుకని చాలా విచారిస్తూ ఉంటే ఒకనాడు అంగీరస మహాముని అతని దగ్గరకు వచ్చి, సకల భోగాలు అనుభవిస్తున్న నీకీ విచారం ఎందుకు అని అడిగాడు. అన్నీ తెలిసిన వారైనా మీకు తెలియకుండా ఉండదు, అయినా నా నోటి నుండి వినాలనే మీరు అడుగుతున్నారు అని దాని విచారానికి కారణం ఆ మహామునికి విన్నవించుకున్నాడు. అప్పుడు ఆ ముని రాజు చేత స్వయంగా యాగం చేయించి ఆ యాగ ప్రసాదం వలన రాజా మీకు తప్పక కొడుకు పుడతాడు, వాడి వలన మీకు ఆనందమే కాకుండా దుఃఖం కూడా కలుగుతుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోయాడు. ఆ రాజు అందరిలోకి గుణవంతురాలు పెద్దది అయినటువంటి కృతద్యుతి రాణికి ఆ యాగ ప్రసాదమిచ్చాడు. ముని చెప్పినట్లుగానే కృతద్యుతి ఆ తర్వాత ఒక చక్కటి పిల్లాన్ని కన్నది. ఆ రోజు నుంచి ఆ రాజు ప్రపంచమంతా కూడా ఆ రాజకుమారుడే.
వాడు పెరిగి పెద్దవుతుంటే ఆ దంపతుల ఆనందం ఏం చెప్పాలి. కొడుకు పుట్టిన దగ్గర నుంచి రాజు కృతద్యుతి అంతఃపురంలోనే గడుపుతూ ఉంటే మిగతా రాణులకి అసూయ పుట్టుకొచ్చేది. కానీ చేసేదేమీ లేక వాళ్ళు కూడా బాబంటే ఎంతో ముద్దు అన్నట్లుగా వచ్చి నటిస్తూ ఆ పిల్లాడితో ఒంటరిగా ఉండే సమయం కోసం కాచుకొని కూర్చు ఉన్నారు. ఒకనాడు సమయం చిక్కగానే ఆ పిల్లాడి పాలల్లో విషం కలిపారు. వాడు ఆ పాలు తాగి చచ్చిపోతే కృతద్యుటితో పాటు వారు కూడా దొంగల ఏడ్పులు మొదలుపెట్టారు. చిత్రకేతు దుఃఖంలో కుంగిపోయి పిచ్చివాడి వలె చనిపోయిన పిల్లవాడినే తలుచుకుంటూ నిద్రాహారాలు మానేశాడు. అప్పుడు అంగీరసుడు నారదునితో కలిసొచ్చి, అలా చనిపోయిన వారి గురించి పరితపించడం అవివేకం. ఇలా సంసార బంధంలో మునిగి జీవితం వ్యర్థం చేసుకోకు. ఆ నారాయణుని భక్తితో తపస్సు చేసి మోక్షం సంపాదించుకో అని పరిబోధించాడు. నారదుడు నారాయణ మంత్రం ఉపదేశించాడు. వారు చెప్పినట్లుగానే తపస్సు చేయగా నారాయణుడు ప్రత్యక్షమై నీ భక్తికి మెచ్చానంటూ ఆత్మానుసంధానం చేసుకో అని, దాని వలన నీవు సిద్ధుడవుతావు అని దీవించి ఒక విమానాన్ని చిత్రకేతుడికిచ్చి అంతర్ధానమయ్యాడు. భగవంతుడు చెప్పినట్లే చేసి సిద్ధుడయి శ్రీహరిని స్తోత్రం చేస్తూ తనకెక్కడ మనసైతే అక్కడికి దేవుడిచ్చిన విమానంలో విహరిస్తూ చాలా కాలం సుఖంగా ఉన్నాడు. ఒకనాడు విమానంలో ఆకాశ విహారం చేస్తూ ఉండగా ఒకచోట శివుణ్ణి చూశాడు. పార్వతిని తొడపై కూర్చోబెట్టుకుని మునులతో సభ చేస్తున్నట్లు ఉన్నది చూసి శివుడు అలా నలుగురితోనూ పార్వతిని కూర్చోబెట్టుకోదలిచిన పార్వతికైన సిగ్గు ఉండొద్దు, వీళ్ళకి మతిపోతే ఆ మునులైనా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవద్దు అని ఆ సభలోని వారికి వినపడేలా తన నిరసన వ్యక్తపరిచాడు. మిగతా వాళ్ళు ఏమీ అనలేదు. కానీ పార్వతీదేవి కోపంతో ఆ మహామునులకు తెలియనట్వే ధర్మ పన్నాగాలు వీడికి తెలుసా, ఎలా విర్రవీగిపోతున్నాడో చూశారా? పరమేశ్వరుడైన శివుడికి తెలియని నీతులు వీడికి తెలిసినట్లు పొగరబోతుతనంతో ఏం విర్రవీగుతున్నాడో చూశారా? ఈ కండ కావరానికి వీడు శిక్ష పొందవలసిందే, రాక్షసుడై పుట్టుగాక అని అన్నది. తన తప్పిదం తెలుసుకుని చిత్రకేతుడు, నా ప్రారబ్ధమే నాకు నీ శాపం తెచ్చింది, నన్ను మన్నించుదేవి అని పార్వతిని వేడుకున్నాడు. ఆ శాప ఫలితమే చిత్రకేతుడు వృత్తాసురుడిగా పుట్టాడు. ఆ తర్వాత దేవేంద్రుని చేతిలో నారాయణ శక్తి ఉన్న వజ్రాయుధంతో మరణించి మరుజన్మలు లేకుండా విష్ణుపదం చేరుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.